చేసి ఒకసారి గారడి చూడండి, అక్క ఏం చేసిందో ఒకసారి మనం చూద్దాం.
కొంతమంది దశావతారం అంటారు కదా, ఈయనకి ఈ బ్రదర్కి 7 అవతారాలు.
డెలివరీ సార్.
Just close your eyes.
Okay అమ్మా, కళ్ళు మూసాను, పెట్టుకోండి.
నా చూడండి
సర్ప దురాత్మ
చేస్తున్నాను.
అగ్ని చేసి ఇదేం భాష ఇది? శకరిక ఓసువిష ఏంటిది? ఎక్కడన్నా ఉందా బైబిల్? ఏమైనా ఉందా ఈ భాష? ఏటక్క పాస్టర్ అక్క, నువ్వు ఏటి చెప్తున్నావు? నువ్వు ఏటి చెయ్యాలి? నువ్వు దశావతారాలు అంటే దాని గురించి ఎవరు మాట్లాడుకుంటారు? గొర్రెల్లే తయారు చేస్తున్నారు. కానీ ఎక్క ఏడు చేస్తుంది? ఎక్క చర్చిలో విశ్వాసుల కాడ దశావతారాలు అంటే మా సాంప్రదాయాలు కట్టుబాట్ల గురించి ఉన్నాము. సాలేగడు ఒక సాలేగడు ఏమన్నాడు, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా. అక్క పాస్టర్ అక్క, అక్క నీకే చెప్తున్నాను అక్క, బైబిల్లోని ఆది కాండంని తన వీర్యాన్ని యోనిలో వెళ్లకుండా ఇప్పటికే చాలా దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో పిల్లలు చదివితే బైబిల్ పాడైపోతానని బైబిల్ని బ్యాన్ చేశారు. మరి మన దేశంలో మరి ఆల్రెడీ ఇద్దరు కొడుకుల్ని యెహోవా చంపేశాడమ్మా.